ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. దేశంలో ప్రతి పౌరునికి సామాజిక న్యాయం అందించడమే వికసిత్ భారత్ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన టెక్స్టైల్ విధానంతో 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో విమానాశ్రయాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తుపాను ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. దేశంలో ప్రతి పౌరునికి సామాజిక న్యాయంతో పాటు గౌరవప్రదమైన జీవితాన్ని అందించడమే వికసిత్ భారత్ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఉద్ఘాటించారు. సుప్రీంకోర్టులో గత సాయంకాలం నిర్వహించిన రాజ్యాంగ దినోత్సవం కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ సమాజంలో ఆర్థిక, సామాజిక సమానత్వాన్ని సాధించేందుకు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో బ్యాంకు ఖాతాలు తెరిచిందని చెప్పారు. సామాజిక సమానత్వం సాధించాలని రాజ్యాంగం ప్రవచిస్తోందని, రాజ్యాంగం భవిష్యత్తుకు మార్గదర్శి వంటిదని ప్రధానమంత్రి పేర్కొంటూ,
हमारा संविधान हमारे वर्तमान और हमारे भविष्य का मार्गदर्शक है। बीते 75 वर्षों में देश के सामने जो भी चुनौतियां आई हैं, हमारे संविधान ने हर उस चुनौती का समाधान करने के लिए उचित मार्ग दिखाया है। इसी कालखंड में आपातकाल जैसा समय भी आया और हमारे संविधान ने लोकतंत्र के सामने आई इस चुनौती का भी सामना किया। हमारा संविधान देश की हर जरूरत, हर अपेक्षा पर खरा उतरा है।
పెట్టుబడుల ద్వారా పారిశ్రామిక అభివృద్ది జరుగుతుందని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట సచివాలయంలో నూతన టెక్స్టైల్ విధానంపై ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ 10,000 కోట్ల రూపాయల పెట్టుబడులే లక్ష్యంగా నూతన టెక్స్టైల్ విధానానికి రూపకల్పన చేశామని, దీని ద్వారా 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఈ రంగంలో వచ్చే పెట్టుబడుల ద్వారా గ్రామస్థాయిలో మహిళలకు విస్తృత ఉపాధి అవకాశాలను కల్పించవచ్చని అన్నారు. కొత్త పాలసీలో వస్త్రాల తయారీ రంగానికి అనేక ప్రోత్సాహకాలను అందిస్తామని ముఖ్యమంత్రి వివరించారు. తెలంగాణలో విమానాశ్రయాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఢిల్లీలో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుతో నిన్న సమావేశమయ్యారు.
రాష్టంలో విమానాశ్రయాల ఏర్పాటుకు అనుకూలమైన ప్రాంతాల గురించి కేంద్ర మంత్రికి ముఖ్యమంత్రి వివరించారు. భద్రాద్రి కొత్తగూడెం, పెద్దపల్లి, ఆదిలాబాద్ ప్రాంతాల్లో విమానాశ్రయాల ఏర్పాటుపై ముఖ్యమంత్రి చర్చించారు. సమావేశం అనంతరం కేంద్ర మంత్రి పాతికేయులతో మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఎయిర్పోర్ట్లు నూతనంగా ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయో రెండింటిని కూడా సమాంతరంగా డెవలప్ చేయాలనే ఆలోచనతో నాకు ముందు నుంచి కూడా ఒక పట్టుదలతో ఉన్నాము. వరంగల్లో ల్యాండ్ ఎక్విజిషన్ త్వరితగతిన పూర్తి చేయాలని కూడా మొన్ననే ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలని దాని మీద నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొత్తగూడెం అలాగే పెద్దపల్లిలో తర్వాత దాని మీద నిర్ణయం తీసుకుంటాం.
ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారు. ప్రధానమంత్రి కార్యాలయంలో జరిగే ఈ సమావేశంలో ప్రధానంగా జల్ జీవన్ మిషన్ అమలులో రాష్ట్రానికి రావాల్సిన నిధులు, ఆ పథకం కాలపరిమితిని పొడిగించాల్సిన అంశాలపై ప్రధానమంత్రితో చర్చిస్తారని అధికారులు తెలిపారు. అలాగే కేంద్ర పర్యావరణ, అటవీశాఖ మంత్రి భూపేందర్ యాదవ్తోనూ పవన్ కళ్యాణ్ సమావేశమవుతారు. ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాల్లో రాజ్యసభ ఉప ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ను విడుదల చేసింది. ఆంధ్రప్రదేశ్లో 3, ఒడిషా, పశ్చిమ బెంగాల్, హర్యానా రాష్ట్రాల్లో ఒక్కో స్థానానికి ఉప ఎన్నిక జరగనుంది. డిసెంబర్ 3న నోటిఫికేషన్ విడుదల కానుంది. నామినేషన్ల స్వీకరణకు వచ్చే నెల 10వ తేదీని తుది గడువుగా ఎన్నికల సంఘం నిర్ణయించింది. డిసెంబర్ 11న నామినేషన్ల పరిశీలన, 13వ తేదీ వరకు ఉపసంహరణకు అవకాశం కల్పించింది. డిసెంబర్ 20న ఉదయం 9 గంటల నుంచి సాయంకాలం 4 గంటల వరకు పోలింగ్, అదే రోజు 5 గంటల నుంచి లెక్కింపు ఉంటుందని వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్రావు, ఆర్ కృష్ణయ్య రాజీనామాలు చేయడంతో ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు.
దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు ఆకాశవాణి న్యూస్ విశాఖపట్నం యూట్యూబ్ ఛానల్స్ ను వీక్షించండి.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి సూర్యఘర్ ఉచిత విద్యుత్ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సూచించారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో ఆయన నిన్న మాట్లాడుతూ ఈ పథకం ద్వారా సౌర ఫలకాలు ఏర్పాటు చేసేవారికి ప్రభుత్వం రాయితీ అందిస్తుందని చెప్పారు. సూర్యఘర్ పథకం విద్యుత్ బిల్లును తగ్గించడమే కాక మిగులు విద్యుత్తును విక్రయించడం ద్వారా ఆర్థిక ప్రయోజనం పొందే అవకాశం ఉంటుందని మంత్రి వివరించారు. కాగా ప్రధానమంత్రి సూర్యఘర్ పథకంపై ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం రూపొందించిన ప్రత్యేక కార్యక్రమం ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ప్రసారమవుతుంది.
వాతావరణం. నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం తీవ్ర వాయుగుండంగా మారిందని, ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ బలపడి తుపానుగా మారిందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. శ్రీలంక, తమిళనాడు మధ్య తీరం దాటే అవకాశముందని, దీని ప్రభావంతో రానున్న 4 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, దక్షిణ కోస్తా, ఉత్తరాంధ్రలో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపింది. రానున్న 24 గంటల్లో అన్నమయ్య, ప్రకాశం, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారులు వెల్లడించారు. తీరం వెంబడి గంటకు 45 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మత్స్యకారులు సముద్రంలో చేపల వేటకు వెళ్లరాదని సూచించారు. రాష్టంలోని అన్ని నౌకాశ్రయాల్లో అధికారులు 1వ నెంబరు ప్రమాద హెచ్చరికలు జారీ చేశారు. అలాగే తుపాను ప్రభావం తెలంగాణపై ఉండదని, అక్కడక్కడా కొన్ని చోట్ల ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటి వరకు రైతుల నుంచి 4,50,000 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. కృష్ణా జిల్లా కంకిపాడు మండలంలో పునాదిపాడు, కోలవెన్ను రైతు సేవా కేంద్రాలను మంత్రి అధికారులతో కలిసి గత రాత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా నాదెండ్ల మనోహర్ మాట్లాడుతూ,
1050 కోట్ల రూపాయలు ధాన్యం కొనుగోలు ఈ రోజుతో పూర్తయింది. కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా తగ్గకుండా అనేక ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి అన్ని విధాలుగా ట్రాన్స్పోర్ట్ ఏర్పాట్లు చేసి మోతాలు కూడా ఎక్కడ కొరత లేకుండా ఖచ్చితంగా ధాన్యం కొనుగోలు విషయంలో పారదర్శకంగా, నిజాయితీగా అందరికీ చక్కటి ధాన్యం కొనుగోలు రేటు వాళ్ళకి వర్తించే విధంగా ఏదైతే ప్రభుత్వం నిర్ణయించిందో దాని మేరకు చేయడానికి 100% అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి శబరిమల వెళ్లే అయ్యప్ప భక్తుల కోసం ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. ఈ రైళ్లు వచ్చే నెల 1వ తేదీ నుంచి వచ్చే ఏడాది ఫిబ్రవరి 27 వరకు పలు తేదీల్లో విశాఖపట్నం, శ్రీకాకుళం, హైదరాబాద్, కాచిగూడ స్టేషన్ల నుంచి కొల్లాం, కొట్టాయంలకు 44 ప్రత్యేక రైళ్లు సేవలు అందించనున్నాయి. వీటిలో విశాఖపట్నం, కొల్లాం, కొల్లాం, విశాఖ ప్రత్యేక రైళ్లు డిసెంబర్ 4 నుంచి ఫిబ్రవరి 27 వరకు సేవలు అందించనున్నాయి. విశాఖ కొల్లాం ప్రత్యేక రైలు ప్రతి బుధవారం ఉదయం 8:20 విశాఖలో బయలుదేరి గురువారం మధ్యాహ్నం 12:55 కొల్లాం చేరుకుంటుంది. కొల్లాం విశాఖ రైలు డిసెంబర్ 5 నుంచి ఫిబ్రవరి 27 వరకు ప్రతి గురువారం కొల్లాంలో రాత్రి 7:35 బయలుదేరి శుక్రవారం రాత్రి 11:20 విశాఖపట్నం చేరుకుంటుందని రైల్వే అధికారులు తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో ప్రతి పౌరునికి సామాజిక న్యాయం అందించడమే వికసిత్ భారత్ లక్ష్యమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో నూతన టెక్స్టైల్ విధానంతో 2 లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. తెలంగాణలో విమానాశ్రయాల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు.
ఢిల్లీలో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సమావేశమవుతారు. బంగాళాఖాతంలో ఏర్పడిన తుపాను ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.